ఆశీర్వదించబడిన ఈ ఉదయకాల సమయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియజేయుచు ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, దేవుడు మనలందరినీ ప్రేమించి మన ఆయుష్ను పొడిగించిన దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే వారముగా ఉండాలి. ఎందుకంటే సకల విశ్వమును సృజించిన సృష్టికర్త ఆయన. ఆదికాండము మొదటి అధ్యాయములో సృష్టి క్రమమంతటిని కూడా గమనించగలం. కేవలము ఆయన నోటి వాక్కుల ద్వారా సృష్టి అంతటిని కూడా కలుగచేశాడు. అందును బట్టి మన దేవుణ్ణి ఘనపరిచేవారముగా, స్తుతించేవారముగా, మన ఆయుష్ను పొడిగించిన సర్వోన్నతమైన దేవుణ్ణి మహిమపరిచినట్లయితే మనము ఆశీర్వదించబడే జనమై ఉన్నాం. ఆదికాండము మొదటి అధ్యాయములో సృష్టి క్రమమంతటిలో కూడా మనము గమనించినట్లయితే ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచెనని నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనములో చదవగలం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆరు దినములు సృష్టి యావత్తును కూడా కలుగజేసి ఏడవ దినమందు ఆయన విశ్రమించాడని వాక్యం మనకు బోధించుచూ ఉన్నది. అయినను తన ప్రజలను అనగా సమస్త మానవాళిని ఆయన కాపాడుచూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడు కాపాడువాడు, ఆయన కునుకుడు నిద్రపోడు అని చెప్పి వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. కనుక యోబు భక్తుడు కూడా ఈ సృష్టికర్తను, సృష్టి యావత్తును గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నప్పుడు శూన్య మండలము పైన ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యము పైన భూమిని వ్రేలాడదీ వ్రేలాడ చేసెను. వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లును బంధించెను. ఎంత విచిత్రమో ఇక్కడ మనము గమనించుచూ ఉన్నాం. ఆశ్చర్యకరమైన కార్యములు ఇక్కడ మనము గమనించుచూ ఉన్నాం. మన ఊహకు అందని కార్యములు దేవుడు సృష్టించి ఉన్నాడు.
మరి ఇటువంటి సృష్టికర్తను ప్రతిరోజు మనము స్తుతించాలి, ఘనపరచాలి, ఆయన నామమును మహిమపరచాలి. ఎందుకనగా ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలములకు అందము వచ్చును. దేవుడు ఊపిరి విడవగా ఆకాశ విశాలములన్నిటికీ అందం వచ్చునని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యములో మనం ఇంకను పరిశీలన చేస్తూ ఉన్నట్లయితే, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క శ్వాసం అనేది నరుని యొక్క నాసికా రంధ్రములలో ఊదెను గనుక నరుడు జీవ ఆత్మ ఆయను అని చెప్పి సెలవిచ్చుచూ ఉన్నది. కనుక సకల విశ్వమును సృజించిన సృష్టికర్తను మనము ఆరాధించి ఆయన నామమును మహిమపరచేవారముగాను ఆయన యొద్ద నుండి ప్రతిరోజు ఆశీర్వాదములనేవి మనం పొందుకోగలము. మనలను సృష్టించిన సృష్టికర్త మన భర్త అయి ఉన్నాడు. కనుక సమస్తమును సృష్టి యావత్తు కూడా ఆయన నామమును మహిమపరుస్తూ ఉన్నాయి. మరి సకలమును సృజించిన సృష్టికర్తను మనం మరిచిపోయినట్లయితే మనకంటే మరొక దౌర్భాగ్యులు ఉండరు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, సృష్టికర్తను నీవు ప్రాణముతో ఉండగానే జ్ఞాపకము చేసుకొనుము. ఒకవేళ నీలో ఉన్న ఆ ప్రాణము నిన్ను విడిచిపోయినట్లయితే, సమాధి చేయబడినట్లయితే మన సృష్టికర్తను మనము స్తుతించలేని వారముగా ఉంటాం. ఎందుకంటే పాతాళము నీకు స్తుతి చెల్లించదని వాక్యము సెలవిస్తూ ఉన్నది. సమాధిలో ఉన్నవారు నిన్ను మహిమపరచలేరని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని పిల్లలమైన మనము మన ఆయుష్ను దేవుడు పొడిగించాడు గనుక సకల విశ్వమును సృజించిన సృష్టికర్తను మనము మహిమపరుస్తూ, స్తుతించుచు, ఘనపరుస్తూ ఉన్నట్లయితే మనము దేవుని ఆశీర్వాదములకు వారసులమగ అవగలుగుతూ ఉన్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ నూతన దినాన్ని మీరు మాకిచ్చారు. మమ్మలను సృష్టించిన సృష్టికర్త, సకల విశ్వమును సృజించిన దేవ, మీకు స్తోత్రాలు. ఈ దినమంతటిలో మమ్మల్ని ఆశీర్వదించి నడిపించండి. మా రాకపోకలయందు మీరు తోడుగా ఉండి నడిపించమని, ఈ వర్తమానాన్ని వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.